Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
ఎంబిబిఎస్ సీటు సాధించిన ప్రణతి సిందేకు ఘనమైన సత్కారం చేసిన అఖిలపక్ష ఐక్యవేదిక. అప్పాయిపల్లి గ్రామానికి సంబంధించిన పత్రికా విలేకరి, న్యాయవాది అయిన మాధవరావు కుమార్తె ప్రణతి సిందేకు ఎంబీబీఎస్లో సీటు వచ్చిందని తెలిసి ఈరోజు అఖిలపక్ష ఐక్యవేదిక నాయకులు వారి స్వగృహంలో ఘనంగా సన్మానం చేయడం జరిగింది. ఇంతకు ముందు కూడా ఇంటర్లో మంచి మార్కులు సాధించిన ఈ విద్యార్థినికి ఐక్యవేదిక సన్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఐక్యవేదిక నాయకులు మాట్లాడుతూ, విద్య ప్రతి అయిన వనపర్తిలో మంచి విఘ్నులు అయిన విద్యార్థులు మంచి మార్కులతో వనపర్తి పట్టణానికి, జిల్లాకు పేరు తెస్తున్నారని వారిని ప్రోత్సహిస్తూ అఖిలపక్ష ఐక్యవేదిక పలుమార్లు సన్మానం చేయడం జరిగింది. ఇక ముందు కూడా సన్మానాలు చేయడం జరుగుతుందని, విద్యార్థులను, విద్యార్థినీలను ప్రోత్సహించడంలో ఐక్యవేదిక ముందుంటుందని, మంచి మార్కులు, సీట్లు వచ్చిన ప్రతి విద్యార్థిని ప్రోత్సహిస్తూ వారిని ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఐక్యవేదిక కోరుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్, సిపిఐ జిల్లా నాయకులు రమేష్, గోపాలకృష్ణ, టీడీపీ రాష్ట్ర నాయకులు కొత్తగొల్ల శంకర్, నాయకులు శివ కుమార్, ఆనంద్, బొడ్డుపల్లి సతీష్, మాధవరావు, వారి శ్రీమతి తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
కనుక ఆమెకు ఈరోజు సన్మానం చేస్తున్నాము. వీళ్ళతో పాటు ఇప్పుడు వచ్చిన డాక్టర్ సీట్ కానీ ఇంజనీరింగ్ సీట్ ఎవరు వచ్చినా కూడా విద్యార్థులకు, వాళ్ళ విద్యార్థినులకు వాళ్ళకు సన్మానం చేస్తాము. అఖిలపక్ష ఐక్యవేదిక నుంచి ఈ వనపర్తికి వాళ్ళు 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 ఇచ్చే సేవలకు మేము కూడా వాళ్ళకు అభినందనలు తెలుపుతామని తెలుపుతూ నమస్కారం.